Welcome to chesichuddam D I Y at home. ఈరోజు మన ఛానల్లో ఒక వీడియో పెట్టానండి నేను. దీంట్లో ఏం చేశానంటే, మనం యాక్చువల్గా ఇదివరకు ఒకసారి వేప సబ్బు తయారు చేసాం, గుర్తుందా మీకు? అంటే బయట కొన్నటువంటి సోప్ బేస్ తోటి వేప సబ్బు తయారు చేస్తాం. బయట కొన్న సోప్ బేస్ కంటే కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్న డైరెక్ట్గా సోప్ బేస్ లేకుండా సబ్బు తయారు చేసుకోవచ్చు వేప పిండితోటి. ఒక కేజీ సామాన్లతో నేను సబ్బు చేస్తే అది one point five K G, almost ఒకటిన్నర కేజీ సబ్బులు తయారైనాయి. ఒకటిన్నర ఒక కేజీ సామాన్లతోటి ఒకటిన్నర కేజీ సబ్బులు తయారైనాయి ఆల్మోస్ట్, అంటే వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అన్నారు. ఇది ఎలా చేద్దాం ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇందులో మనం జనరల్గా కొబ్బరి నూనెతో చేస్తుంటాం కదా, కొబ్బరి నూనె caustic soda ఉపయోగించి ఇందులో కొబ్బరి నూనె ప్లస్ పామ్ ఆయిల్ కూడా కలిపాను. పామ్ ఆయిల్ కూడా మంటికి మంచిదే, శరీరానికి మంచిదే. Coconut oil, palm oil రెండు కలిపి ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకు చేశానది ఈ వీడియోలో మీరు చూద్దాం. కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ కొబ్బరి నూనె, ఎంతెంత కావాలని తర్వాత చెప్తాను. ముందు కొబ్బరి నూనె, pure coconut oil, palm oil, palmolein oil, డిస్ caustic soda, caustic soda గుళికలు లాంటివి. ఇది నేను ఒకసారి ఓపెన్ చేశాను కాబట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాను, లేకపోతే అది లిక్విడ్ కింద చమాయింపు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇలాగా సోడియం హైడ్రాక్సైడ్ అంటారు దీన్ని. ఇది caustic soda. ఇది చిన్న చిన్న పిల్లెట్స్ రూపంలో నేను కొన్నాను ఆన్లైన్లో, చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది, నూట యాభై రూపాయలు కేజీ. ఇదేమో distilled water, pure distilled water వాడుతున్నాను నేను. అంటే నెక్స్ట్ వేప సబ్బు తయారు చేస్తాం కాబట్టి వేప వేప ఆకుల చూర్ణం ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు ప్యాకెట్ ఇది. అంటే మనం వేప ఆకులు తీసి నూరి మిక్సీలో నూరి అలా చేసుకున్నాం కదా పూర్వం, అలా కాకుండా వేప పొడి తీస్తాను. అలాగే చేయొచ్చు, ఇలాగే చేయొచ్చు. నెక్స్ట్ గిన్నెలు ఒక మూడు గిన్నెలు, మూడు సైజుల గిన్నెలు, మెజర్మెంట్స్ తీసుకోవడానికి ఒక స్కేల్ అంటే చెంచా, కడపలాగా చెంచా. నెక్స్ట్ మెజర్మెంట్ తీసుకున్నాక ఒక ఇలాంటిది తక్కిడి తక్కిడి అనమాట, ఎలక్ట్రానిక్ తక్కిడ. నెక్స్ట్ కలపటానికి ఒక బ్లెండరు. ఇవి ఉంటే మనం చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇప్పుడు ఏమేమి కొలతలు తీసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది మనం యాక్చువల్ వీడియోలోకి వెళ్దాం. ఇది కొలతలండి. ఒక కేజీకి ఏడు వందల యాభై గ్రాములు కోకోనట్ ఆయిల్, రెండు వందల యాభై గ్రాములు పామ్ ఆయిల్ తీసుకుంటున్నాను. దానికి నూట యాభై ఐదు గ్రాములు caustic soda, మూడు వందల ఎనభై గ్రాములు Water కావాలి. ఇలా చేస్తే ten percent super fat soap తయారవుతుంది. అంటే ఈ సూపర్ ఫ్యాట్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఫ్యాట్ ఎక్కువగా ఉండి అందులో నూనె శాతం ఎక్కువగా ఉండి చర్మానికి ఏ విధమైన హాని కలగదన్నమాట. సూపర్ ఫ్యాట్ సబ్బులు మంచివి. ఫైవ్ మినిమం ఫైవ్ పర్సెంట్ ఉండాలి, టెన్ పర్సెంట్ ఉంటే ఇంకా మంచిది. బయట మనకు అన్ని సబ్బుల్లో ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు, బార్ సోపులు అవి. అవి సోపులు కాదు, బార్లు. సోప్ అంటే యాక్చువల్గా టెన్ సూపర్ ఫ్యాట్ ఉండాలన్నమాట. సూపర్ ఫ్యాట్ అంటే ఒక టెన్ పర్సెంట్ సూపర్ ఫ్యాట్ వచ్చేలా కొలతలు తీస్తున్నాను నేను. ఈ విధంగా చేద్దాం. ఫస్ట్ చూసుకోండి, ఐదు వందల గ్రాములు అది కొలిసాం కదా, కొబ్బరి నూనె కొబ్బరి నూనె ఏడు వందల యాభై గ్రాములు ఇందాక కొలతల ప్రకారం కరెక్ట్గా ఏడు వందల యాభై ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు అటు ఇటైనా తక్కువైనా పర్లేదు, సాధ్యమైనంత మటుకు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఏడు వందల యాభై గ్రాములు ప్యూర్ కోకోనట్ ఆయిల్, అంటే ఫిల్టర్ చేసినటువంటి, రిఫైన్డ్ అన్నా పర్లేదు, ఫిల్టర్ అంత తినేది కాదు కదా కాబట్టి రిఫైన్ చేసినా పర్లేదు, అంటే ప్యూర్గా ఉండాలి, అందులో ఏంటంటే డస్ట్ లేకుండా శుభ్రంగా ఫిల్టర్ చేసి తీసుకోవాలన్నమాట. ఏడు వందల యాభై గ్రాములు నేను నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఈ సోప్ క్యాలిక్యులేషన్స్ ఎలా చేస్తారనేది నేను ఒక వీడియో తర్వాత చేస్తాను ఎప్పుడన్నా. ఏడు వందల యాభై గ్రాముల కోకోనట్ ఆయిల్, ఇందులో రెండు వందల యాభై గ్రాములు పామ్ ఆయిల్ కలపాలి. అంటే వన్ is to two తీస్తుంది పామ్ ఆయిల్ ఆయిల్ ఇది. ఇది జీరో చేసేసి అక్కడి నుంచి కలుపుతాం మళ్ళీ టూ ఫిఫ్టీ. రెండు కలిపితే మనకి ఏడు వందల యాభైని రెండు వందల యాభై అంటే వెయ్యి గ్రాములు, వెయ్యి గ్రాములు నూనె తీసుకున్నాం అనమాట. ఇవి ఎంఎల్ కాదంటే గ్రాములు, మిల్లీ లీటర్లో కాదు గ్రాములో తీసుకున్నాం. గ్రాములకి లీటర్లకి చాలా తేడా ఉంటుంది. టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ వచ్చింది కదా, కరెక్ట్గా టూ ఫిఫ్టీ వచ్చింది. Seven fifty plus two fifty అంటే వెయ్యి గ్రాములు నూనె తీసుకున్నాం. దీన్ని పక్కన పెడదాం. ఇందులోనే మనం వేప చూర్ణం కలుపుతున్నాం కాబట్టి వేప చూర్ణం కానీ లేకపోతే వేపాకులు మిక్సీ పట్టి అది ఫిల్టర్ చేసినటువంటి లిక్విడ్ కానీ ఇప్పుడే కలిపేసుకోవాలి. ఎక్కువ కలపకండి, మరీ చేదుగా ఉంటుంది, అది పెద్ద అక్కర్లేదు. ఒక రెండు స్పూన్లు కలుపుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్ల కంటే ఎక్కువ కలపకూడదు. అది డైరెక్ట్గా కలిపితే ఉండొండల కింద వస్తుంది కాబట్టి దీన్ని ఏం చేస్తామంటే ముందు ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నూనె వేసి కలుపుకుని కొంచెం నీరుంటే తుడిచేసాను. ఎంతో అక్కర్లేదు, కొలవ అక్కర్లేదు అసలు, ఇది కొలిసేది ఏం కాదు. ఒక పది గ్రాములు ఎంత తీసుకోండి సరిపోతుంది. పది గ్రాములు కూడా అక్కర్లేదు, మీకు ఎంత కావాలనేది మీ ఓపికను బట్టి. అంటే ఒక టెన్ గ్రామ్స్ అంటే బాగా చేదు వచ్చేస్తుంది, ఎక్కువ చేదు రాకుండా చేదు వచ్చేస్తుంది, మళ్ళీ సబ్బు కూడా ఇరిగిపోయినట్టు అయిపోద్ది వేప ఎక్కువైతే. ఒక రెండు రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. దీని ముందే ఉండలు లేకుండా కొద్దిగా నువ్వు ఆయిల్ వేసి కలిపేస్తాను అనుకో, టెన్ గ్రామ్స్ తీస్తాను, ఒక లెక్క ఉండాలి కదా అని టెన్ గ్రామ్స్ తీస్తాను. టెన్ గ్రామ్స్ అక్కర్లేదు, ఇంకొంచెం తక్కువైనా కూడా ఏం పర్లేదు. కేజీకి కేజీ ఒక కేజీ ఆయిల్ చేస్తాం కాబట్టి వెయ్యి గ్రాములు ఆయిల్ చేస్తాం కాబట్టి టెన్ గ్రామ్స్ వేసుకోవడం పర్వాలేదు. పదిహేను గ్రాములు అయింది మొత్తం అదే. అంటే దీంట్లో కొద్దిగా నూనె వేసి దీన్ని ఉండలు లేకుండా కలిపేసుకుందాం, అప్పుడు దాంట్లో కలుపుతాం. డైరెక్ట్గా అందులో వేసేస్తాం అనుకోండి నూనెలో, అది ఉండ ఉండలు కింద కలపడం చాలా కష్టం అయిపోద్ది. అది మీకు తెలుసు, మీకు తెలియదు గారు కాదు. ఈ విధంగా ముందు దీన్ని మెత్తగా పేస్ట్ కింద చేసినప్పుడు అందులో కలుపుదాం.
ఈ వీడియో ఉన్నది ఉన్నట్టు తీస్తానండి, స్కిప్ చేయట్లేదు ఎక్కడ కూడా. స్కిప్ చేస్తే మళ్ళీ ఏమైనా కొన్ని పాయింట్లు మిస్ అయిపోతారేమో అని చెప్పేసి. నా వీడియోలు అన్నీ కూడా కొంచెం పెద్దదున్నా సరే మీరు ఓపికగా ఒకసారి చూస్తే మళ్ళీ లైఫ్లో మర్చిపోరు, ఆ విధంగా గుర్తుండిపోతాయి అన్నమాట. పది వీడియోలు చూడట్లేదు, ఒక వీడియో చూస్తే చాలు నాది, అన్ని మీకు మిగతా అన్నీ ఒకసారి చూస్తే అర్థమైపోయేలాగా చెప్తాను నేను. కాబట్టి కొంచెం డేటా చూసుకోకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒకసారి చూస్తే మీరు పదిసార్లు చూసిన ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇందులో. అంత స్లోగా చెప్తాను నేను, మెల్లిగా కంగారు కంగారుగా పరిగెట్టుకుంటే చెప్పేసి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు, ఏదో వ్యూస్ కోసం అన్నట్టు కాకుండా మీరు నేర్చుకోవాలి. మీరు నేర్చుకుని మీరు తయారు చేసుకోవాలి. అవసరమైతే మీరు బిజినెస్ చేసి డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. దీంట్లో చాలామంది చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ రేట్లుగా అమ్ముతున్నారు. మీరు మ్యాక్సిమం తక్కువ రేట్లకు అమ్ముకుంటే మీకు మంచి బిజినెస్ ఉంటుంది, పది మందికి ఉపయోగపడ్డామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, మంచి సబ్బులు ఇస్తున్నాం అనేది తృప్తి ఉంటుంది అనమాట. ఇంట్లో అయితే ఇంట్లో చేసుకోండి, మీ ఫ్యామిలీస్ మీ చుట్టాలు అందరూ చేస్తున్నారు అనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా కలపాలండి. ఇంతకీ ఏంటంటే మనం కొబ్బరి కొబ్బరి నూనె అది ఆయిల్స్లోని వేప పిండిని మెత్త చూర్ణం అమ్ముతారు బయట, ఆయుర్వేద షాపులు అక్కడ దొరుకుతాయి. లేదనుకోండి ఆకులు తీసుకోండి, ఒక వంద గ్రాములు ఆకులు యాభై గ్రాముల ఆకులు తీసుకుని దాన్ని బాగా మిక్సీ పెట్టేసి దాన్ని ఫిల్టర్ చేసేసి ఆ లిక్విడ్ ఇందులో కలపండి. లిక్విడ్ అంటే మీరు మళ్ళీ నీళ్లు కలిపినట్టు అవుతుంది కాబట్టి నేను చూర్ణం తీసుకున్నాను. ఇందులో మళ్ళీ ఆయిల్లో నీళ్లు కలపకూడదు కాబట్టి నేను చూర్ణం తీసుకున్నాను. చూర్ణం బెస్ట్, పౌడర్ చేసేసుకుని కలుపుకోండి. పౌడర్ దొరుకుతుంది బయట, మీకు వేప పొడి దొరుకుతుంది బజార్లో. దీంతో పళ్ళు తోముకుంటాను నేను, దీన్నే వాడతాను పేస్ట్కి బదులు దీన్ని వాడుకుంటాను ఇంట్లో. వేపపిండి చాలా మంచిది పేస్ట్ కింద. ఇప్పుడు వచ్చేది వేసవకాలం కదా, వేసవకాలం చెమట పట్టేసి చెమట పొక్కులు ఇలాంటివి వస్తాయి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, రకరకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా వేప సబ్బు తయారు చేస్తాను అన్నమాట. ఒక కేజీ తయారు నా ఒకటి ఒకటి వన్ పాయింట్ ఫైవ్ కేజీ ఒకటిన్నర కేజీ తయారు చేస్తాం, మొత్తం సమ్మర్ అంతా సరిపోతుంది మాకు. కాబట్టి ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఒక రెండు చెంచాలు వేపపిండి సరిపోతుంది. మీరు ప్యూర్ ప్యూర్ కొబ్బరి నూనె వేసి కూడా చేసుకోవచ్చు, ఇలాగే అక్కర్లేదు, ప్యూర్ కొబ్బరి నూనె వేసి చేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా కొలతలు మారుతాయి ఏమండి. పామ్ ఆయిల్ తక్కువ కాబట్టి కొంచెం చేద్దామని చెప్పి ఇలా చేశాను అనమాట. ఇది తీసి పక్కన పెట్టుకోండి. దీన్ని ముందు దీన్ని లైట్గా వేడి చేయండి. ఎందుకు వేడి చేస్తున్నానంటే ఇందులో మనం కలిపింది కొంచెం దాంట్లో కస, దాని ఎసెన్స్ దిగుతుంది అనమాట. వేప ఎసెన్స్ లైట్గా, ఎక్కువ వేడొద్దు, జస్ట్ ఒక ఫార్టీ డిగ్రీస్ వచ్చేలా వేడి చేసి అలా పెడితే కాసేపు ఆ వేడికి ఈ వేప పిండిలో ఉన్నటువంటి చేదంతా నూనెలో కలిసిపోతుంది. అది ఫిల్టర్ చేయక్కర్లేదు దీన్ని, దీన్ని ఏం ఫిల్టర్ చేయక్కర్లేదు, ఆల్రెడీ చూర్ణంలో ఉంది కాబట్టి అది విడిగా ఏమి ఉండదు, డైరెక్ట్ కలిసిపోతుంది. కొద్దిగా వేడి చేయండి అంతే, కొంచెం వేడి చేసి పక్కన పెట్టుకోండి.
వేడి చేసేటప్పుడు కొంచెం చెంచాతో అలా కలిపితే గట్టిగా కొంచెం స్పీడ్గానే అందులో ఉన్న చేదు ఆ ప్రాపర్టీ అంతా కూడా దాంట్లోకి దిగుతుందన్నమాట. ఎన్నో ఒక ఐదు నిమిషాలు చాలండి, ఐదు నిమిషాలు కూడా అక్కర్లేదు. సన్నటి సెగ మీద దీన్ని ఇలా వేడి చేసుకోవాలి. అప్పుడు మీకు ఈ కొబ్బరి నూనె అలా వేప నూనె కింద తయారైపోద్ది అనమాట ఇంచుమించుగా. లేదనుకోండి మంచి క్వాలిటీ వేప నూనె, కల్తీ లేని వేప నూనె, తలకు రాసుకున్న వేప నూనె ఏమన్నా అమ్మారనుకోండి, అది తీసుకుని అందులో రెండు స్పూన్లు వేప నూనె కలపండి చాలు. రెండు స్పూన్ల కంటే ఎక్కువ అక్కర్లేదు. డైరెక్ట్గా అది దాన్ని అయితే వేడి కూడా చేయక్కర్లేదు. అలాగైతే డైరెక్ట్గా కలిసిపోద్ది. చూర్ణం కాబట్టి కొద్దిగా కలవటానికి అని చెప్పి దాన్ని లైట్గా వేడి చేస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు వేడి చేస్తే అలా తిప్పుతాను, సరిపోతుంది. ఏమంటే వేడి చేసాక దీన్ని పక్కన పెట్టేద్దాం. కట్టేసి చాలా చిన్న సగ పెట్టింది సరే కట్టేసాను. కట్టేసి కాసేపు అలా ఉంచేయండి. ఈ లోపల మిగతా పనులు చేసుకుందాం. కరిగిపోయింది చూసారు, ఎక్కడ విడిగా ఏం కనిపించట్లేదు, కరిగిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగతా కార్యక్రమం చూద్దాం. ఇది కొంచెం చల్లారిలోగా మనం ఏం చేద్దామంటే మెజర్మెంట్స్ చూద్దాం. ఎంత తీసుకున్నాం అనేది ఏడు వందల యాభై గ్రాములు కోకోనట్ ఆయిల్, రెండు వందల యాభై గ్రాములు పామ్ ఆయిల్ తీసుకున్నాం కదా. దీనికి నూట యాభై ఐదు గ్రాములు caustic soda తీసుకోవాలి. నూట యాభై ఐదు గ్రాములు caustic soda జాగ్రత్తగా చేతి మీద పడకుండా జాగ్రత్తగా తీసుకుని గ్లౌస్ వేసుకుంటే మంచిది. నేను కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి నేను గ్లౌస్ వేసుకోకుండా స్లోగా చేస్తాను. రిస్క్ తీసుకోవద్దు. ఎప్పుడు గ్లౌస్ వేసుకోండి, మాస్క్ పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి. నూట యాభై ఐదు గ్రాములు మరి కేజీ కదా, కేజీ ఆయిల్కి కేజీ రెండు రకాల ఆయిల్స్ కలిపి నూట యాభై ఐదు గ్రాములు. కొబ్బరి నూనె ఒకటి తీసుకుంటే మళ్ళీ మెజర్మెంట్స్ మారుతాయండి. ఆయిల్ని బట్టి caustic soda water measurements మారిపోతాయి. ఇలాగే చేస్తే మీరు ఇది ఈ కొలతలు తీసుకోండి. నేను సోప్ ఇవన్నీ క్యాలిక్యులేట్ ఎలా చేయాలో కూడా నేను చెప్తాను మీకు. అంటే ఇందులో కాదు, ఈ వీడియోలో కాదు, సెపరేట్ వీడియో చేయాలి, ఇందులో సరిపోదు మీకు. అది నూట యాభై ఆరు గ్రాములు, ఒక గ్రాము పర్లేదు, నూట యాభై ఐదు గ్రాములు తీసుకోవాలి కాబట్టి నూట యాభై ఆరు గ్రాములు సరిపోయిందండి. ఓకే, ఇప్పుడు తీసి పక్కన పెట్టండి దీన్ని. ముందు ఈ caustic soda ఓపెన్గా ఉంచకుండా ముందు దాంట్లో పెట్టేసి మూత పెట్టేయండి. అలా పెట్టుకోకపోతే ఏంటంటే అది నీరు కింద అయిపో జిగురు వచ్చేస్తుంది, పాడైపోతుంది త్వరగా. ఎప్పుడు ఎయిర్ టైట్ ప్యాకింగ్లోనే పెట్టుకోవాలి దీన్ని. కొద్దిగా స్లో అయినా జాగ్రత్తగా చేయండి, కంగారు పడవద్దు. ఓకే అండి. నెక్స్ట్ Water Water ఎంత తీసుకోవాలి?
చూడండి ఇక్కడ పెట్టాను Water మూడు వందల ఎనభై గ్రాములు వాటర్. ఈ విధంగా చేస్తే ten percent to super fat soap తయారవుతుంది. ఎప్పుడు సూపర్ ఫ్యాట్ ఫైవ్ పర్సెంట్ అని సూపర్ ఫ్యాట్ ఉండాలి, అంటే ఫ్యాట్ ఎక్కువ ఉండాలి, caustic soda తక్కువ ఉండాలి. అప్పుడు చర్మానికి మంచిదన్నమాట. బయట ఏమో వాటిలో అలా ఉండదు, వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేయకుండా caustic soda చేసి తొందరగా చేసిపోతుంది, మనకేమో చర్మం పాడైపోద్ది. ఎంత మంచి సోపు వాడినా అలాగే ఉంటాయి. చూసారు కదా మెజర్మెంట్ ప్రకారం ఎంత చూపించాలో అంతా మీరు వాటర్ తీసుకోండి. Three seventy five, three seventy eight, three seventy nine పర్లేదు, త్రీ ఎయిటీ చాలు, three eighty three eighty grams grams అండి, అన్ని గ్రాముల్లోనే కొలుస్తున్నాం. నూనె గ్రాముల్లోనే, caustic soda గ్రాములోనే, వాటర్ కూడా గ్రాములోనే. డిస్టిల్డ్ వాటర్ తీసుకోండి, డిస్టిల్డ్ వాటరే వాడాలి. త్రీ ఎయిటీ గ్రామ్స్, ఒక గ్రామ్ అటు ఇటు అయినా ఏమీ కాదు. అండ్ ఇప్పుడు ఈ caustic soda స్లోగా మన మీద పడకుండా గ్లౌస్ వేసుకుని జాగ్రత్తగా అందులో వేయండి. కొద్ది కొద్దిగా వేస్తా కలుపుతా వేస్తా కలుపుతా మొత్తం కలవాలి. స్లోగా కలపండి, మీద పడకుండా. ముందు ఇలాగా ఒక తెల్లగా వచ్చేస్తుంది, చూసారు మబ్బు కింద ఎలా వచ్చింది తెల్లగా వాటర్. తర్వాత అది కరిగిపోయాక, పూర్తి కరిగిపోయాక ప్లెయిన్ వాటర్ లాగా ఉంటుంది, దాంట్లో వాటర్ ఉన్నట్టు కూడా తెలియదు. పిల్లల్ని రానివ్వకుండా దగ్గరికి పనిచేసేటప్పుడు ఇది చర్మం మీద పడిందా చర్మం పొక్కు వచ్చేస్తుంది. అక్కడ పొక్కు వచ్చి చాలా డేంజర్ ఇది. అది వేడిగా ఉన్నంతసేపే డేంజర్ అది. ఒకసారి సబ్బు తయారైపోయాక వార ఆరు వారాల తర్వాత మళ్ళీ ఇది ఏమి ఉండదు, మాయమైపోద్ది, అసలు దాని ఎఫెక్ట్ ఉండదు. చేసేటప్పుడే దాని ఎఫెక్ట్. కాబట్టి గ్లౌస్ వేసుకుని, కళ్ళజోడు పెట్టుకుని, మాస్క్ పెట్టుకుని, దీని నుంచి గాలి వేపర్స్ వస్తాయి, వాయువులు, అది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటాయి. అందుకని చెప్పి అవసరమైతే పైన సీలింగ్ ఫ్యాన్ వేసి చేయండి. ఆ గాలి మన ముఖాల మీద రాకుండా బయటకు పోయేలాగా సీలింగ్ ఫ్యాన్ వేసి మన వెనకాల ఫ్యాన్ పెట్టుకోండి, టేబుల్ ఫ్యాన్. సీలింగ్ ఫ్యాన్ లేకపోతే మన వెనకాల టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటే ఆ ఫ్యూజ్ మన అలా ఎదరకపోతాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి తయారు చేసేటప్పుడు. అని మరి ప్రా రిస్క్ ఏం కాదు, కొంచెం జాగ్రత్త రెండు మూడు సార్లు తర్వాత ఎవరన్నా చేసేయచ్చు, పెద్ద ఇది కాదు. ఇందులో చూసారు మనం సోప్ బేస్ కనుక ఫస్ట్లో అన్ని సబ్బులు సోప్ బేస్తో తయారు చేస్తాం. సోప్ బేస్ కొనుక్కోకర్ లేకుండా ఇంట్లోనే ఓన్లీ కొబ్బరి కొబ్బరి నూనె, ఏదన్నా నూనె, next caustic soda. Caustic soda cost చెప్పాను కదా, కేజీ నూట యాభై రూపాయలు. అంటే మనం వాడిన నూట ముప్పై మూడు రూపాయలు ఎంత తక్కువ అవుతుందో చూడండి, చాలా తక్కువ ఖరీదు, ఒక ఇరవై రూపాయలు ఎంత ఉంటుంది ఎంత మనం వాడిన caustic soda. కొబ్బరి నూనె ఏమో కేజీ నూట డెబ్బై ఐదు రూపాయలు, అదే లీటర్ తీసుకుంటా, లీటర్ నూట డెబ్బై ఐదు రూపాయలు. పామాయిల్ ఏదో ఫ్రీగా వచ్చిన పామాయిల్ అండి, పెద్ద కాస్ట్ ఉండదు పామాయిల్.
ఒకసారి దాంట్లో మళ్ళీ వీడియోలోకి వచ్చేయండి. ఇలా బాగా కలపండి, పూర్తిగా కలిసిపోయే వరకు కలపండి. ఇలా కలిపేటప్పుడు ఏమవుతుందంటే ఈ వాటరు caustic soda విపరీతమైన వేడి వస్తుంది, ముట్టుకుంటే కాలిపోద్ది అనమాట. పైన గా పాత్ర పైన పట్టుకున్నా కాలుతుంది, చాలా వేడి ఉంటుంది. మీరు hundred degrees one forty degrees పైన ఉంటుంది ఇది, one forty one fifty degrees పైన వేడి ఉన్నట్టుగా అనిపిస్తుంది మీకు. పక్కన పెట్టండి దాన్ని. ఇప్పుడు కాసేపు అలాగే వదిలేండి, ఒక ఇరవై నిమిషాలు వదిలేయండి. ఇరవై నిమిషాలు వదిలేస్తే మీకు టెంపరేచర్ కరెక్ట్ టెంపరేచర్ వస్తుంది, అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కోకోనట్ ఆయిల్ ఆయిల్ కూడా వేడి చేసాం కాబట్టి రెండు వేడిగా ఉన్నాయి, కాసేపు అలా ఉంచేద్దాం, చల్లారాలి. ఇంకా వేడి ఉంది చూసారు, ఇది వేడి ఉంది, ఇది వేడి ఉంది. ఈ రెండు కూడా ఒక పక్కన పెట్టండి, మిగతా సామాన్లన్నీ సర్దేయండి. కాసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ నూనె నూనె మిశ్రమం ఉంది కదా, దీంట్లోకి caustic soda మిశ్రమం, దాన్ని caustic soda నీళ్లు కలిపిన తర్వాత దాన్ని లై అంటారండి, ఎల్వైఈ లై, లై సొల్యూషన్ అంటారు దీన్ని. ఈ లై సొల్యూషన్ని నూనెలో స్లోగా కలుపుతా తిప్పండి. అది తిప్పేటప్పుడే లైట్గా చిక్కబడుతుంటుంది అది. అలా తిప్పుతూ ఒక ఇరవై నిమిషాలు తిప్పాలి, ఇరవై నిమిషాలు అరగంట పైన తిప్పుతూ ఉండాలి. స్లోగా కలపండి, కలిపితే మొత్తం అంతా పాయసం కొద్ది కొద్దిగా అలాగ అలాగా తిప్పుతా తిప్పుతూ ఉండండి. ఇప్పుడు దీన్ని స్పూన్ తోటి ఎంతసేపు తిప్పాలి, అది చిక్కబడే వరకు తిప్పాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఏం చేస్తామంటే బ్లెండర్ ఉపయోగిద్దాం. మన దగ్గర బ్లెండర్ ఉంది కదా, ఎలక్ట్రికల్ బ్లెండర్ అయితే స్పీడ్గా అయిపోతుంది. ఎలక్ట్రికల్ బ్లెండర్ ఉపయోగిద్దాం. ఎప్పుడు చేసినట్టుగానే ఎలక్ట్రికల్ బ్లెండర్ ఉపయోగించి స్పీడ్గా తిప్పుదాం అనమాట. దీన్ని సబ్బు తయారీ ఎవరు చేసినా ప్రపంచంలో ఇదే పద్ధతి. caustic soda, నీరు, ఒక నూనె. ఇప్పుడు ఇందులో సెంట్ కలుపుతున్నాను, అంటే essential oil, essential oil jasmine essential oil కలుపుతున్నాను, వేసుకోవచ్చు. లావెండర్ వేసుకోవచ్చు మీకు స్మెల్ కావాలంటే, లేకపోతే వేప సబ్బు ఎలాగ వేప వాసన వస్తుంది కాబట్టి వేసుకోక్కర్లేదు కూడా. దీనికి కలపండి. దీంట్లో కుదిరితే మీరు ఏ విటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. కలపండి కలపండి కలపండి, చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి బ్లెండర్ పెట్టి చేసేద్దాం. బ్లెండర్తో చేస్తే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీరు కావాలితే గ్రీన్ కలర్ కూడా కలుపుకోవచ్చు. మన ఇంట్లో వాడుకునేదే కాబట్టి వేప సబ్బు, మీరు వేప అంటే గ్రీన్ వచ్చేదండి దీనికి. వేప కలిపాం కదా అని గ్రీన్ వచ్చేది, లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. మీరు కలర్ కలుపుకోవచ్చు, కలపకపోయినా పర్వాలేదు. కలుపుకోకపోతే ఇంకా మంచిది, ఇంట్లో వాడుకునేదే కాబట్టి. వేప ఎసెన్షియల్ కంపల్సరీ వేప, శుద్ధమైన వేప కలుపుతున్నాం కాబట్టి ఇందులో చర్మానికి చాలా మంచిది. ఏది కలపకపోవటమే మంచిది. ఇంకా ఓన్లీ వేప అంటే వేప సబ్బు అంతే. కలర్ ఏదో వస్తే మనకు అవసరం లేదు కదా. అందులోనే మీరు గ్రీన్ కలర్ కలిపినా గ్రీన్ రాదు దీనికి, ఎందుకంటే ఈ పామ్ ఆయిల్ కలిపినప్పుడు కలర్ తొందరగా మారదు. మీరు ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనుకోండి, గ్రీన్ కలర్ కలిపితే గ్రీన్ కలర్లో వస్తుంది సబ్బు. కానీ పామ్ ఆయిల్ కలిపినప్పుడు మటుకు కలర్ మీకు రావట్లేదు, బ్రౌన్ కలర్ వస్తుంది అంతే. మీరు కలర్ గురించి పట్టించుకోవద్దు. మంచి వేప సబ్బు తయారవుతుంది, ఫస్ట్ క్లాస్ అయిన సబ్బు. కొద్దిగా చిక్కబడిని చూసారా, ఈ విధంగా రావాలి. ఇంత చిక్కగా అయ్యే వరకు దాన్ని తిప్పాలి. ఇప్పుడు దీన్ని మనం పోత పోసుకోవచ్చు అనమాట. చూసారు కదా, బాగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనం పోత పోసేసుకోవచ్చు దీన్ని. అంటే పోత అంటే మన సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయి కదా, సిలికాన్ మౌల్డ్స్లో అయితే ఐస్ క్రీమ్ కప్పుల్లో కూడా వేసుకోవచ్చు. మీరు మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసుకోండి. జాగ్రత్తగా వేయండి, అటు ఇటు పడిపోకుండా స్లోగా, బాగా బయటకు వచ్చేయకుండా వేయండి. అన్నీ వేసేసాక మళ్ళీ చూపిస్తాను, టైం వేస్ట్ అవ్వకుండా మీకు. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత దీని మీద మీరు ఏం చేస్తారంటే ఏదైనా కొంచెం డిజైన్ రావడానికి ఇలాంటిది ఏదైనా కప్పితే కొంచెం అందంగా ఉంటాయి కదా. ఈ బబుల్ పేపర్ అంటే చాలా నొక్కండి, కొంచెం డిజైన్ వస్తుంది. అందు గురించి సరదాగా ఇదంతా ఏం లేదు, సబ్బు ఎలా ఉన్నా పర్లేదు, కొంచెం చూడడానికి అందంగా ఉండటానికి అని చెప్పి ఇలాగే ఇది ఒక ఐడియా అనమాట. మీరు కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ప్లెయిన్ పేపర్, ప్లెయిన్ ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఏదైనా కప్పేయచ్చు, అంటే అటు ఇటు వెళ్ళిపోకుండా ప్లాస్టిక్ కవర్ కప్పేసి చేసుకోవచ్చు. ఈ బబుల్ ట్రాపర్ వచ్చింది నాకు, ఇది ఏంటో ప్యాకింగ్లో, అందుకని చెప్పి సరదాగా ఇది వేస్తాను అనమాట. అంటే మనకు సబ్బు అందంగా ఇలాగ బబుల్స్ బబుల్స్ కింద ఉంటుంది కదా, చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి. పేపర్ అయిపోయింది, ఇంక దీని మీద ప్లే ఈ కింద దానికి ప్లెయిన్ పేపరే పెట్టేస్తాను, ఇంక మామూలు పేపరే. ఇలా పెట్టేసిన తర్వాత పైన ఏం చేస్తామంటే ఒక గుడ్డ ఏదన్నా, ఒక దళసరి గుడ్డ లాంటిది ఏదైనా కప్పేసి ఒక పక్కన ఉంచేసేయండి. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైనా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంచండి. కనీసం ట్వెల్వ్ అవర్స్ అన్నా ఉంచండి పక్కనే. ఉంచేసిన తర్వాత మర్నాడు ర్యాపర్స్ తీసి చూడండి, భలే వస్తుంది. సబ్బులు బాగా గట్టిగా ఉన్నాయి చక్కగానే. వేప సబ్బు చాలా మంచి సబ్బు తయారైంది. Twenty ten percent super fat సబ్బు అండి ఇది. బ్రహ్మాండంగా చర్మానికి చాలా మంచిది. ఇది ఇలా తీసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఒక ఆరు ఆరు వారాలు ఆరు వారాల వరకు వాడకూడదు. అప్పటికి మీరు ఇందులో వేసిన caustic soda అంతా మాయమైపోద్ది, న్యూట్రలైజ్ అయిపోద్ది, చర్మానికి ఏ విధమైనటువంటి హాని ఉండదన్నమాట. కాబట్టి ఆరు వారాలు వాడకండి, ఆరు వారాల తర్వాత వాడుకోండి. చిన్న పిల్లల చర్మానికి కూడా ఏమవ్వదు ఆరు వారాల తర్వాత వాడుకుంటే. చూసారు రకరకాల షేపులు ఎంత అందంగా వచ్చినాయి అన్నీ. ఇది వేప సబ్బు అండి, పచ్చగా రాలేదని అనుకోవద్దు, ఎందుకంటే ఇందులో కాస్టిక్ ఇది మన పామోల ఆయిల్ వేసాం కదా, ఈ పామోల ఆయిల్ కలర్ మారిపోతుంది, ఇది ఈ కలరే వస్తుంది. గ్రీన్ కలర్ రావాలంటే గ్రీన్ కలర్ చాలా ఎక్కువ కలపాలి, ఎందుకు అనవసరంగా అని చెప్పి కలపలేదు నేను, ఇంట్లో వాడుకునేదే కదా అని. మీకు కావాలంటే కలర్ కలుపుకోండి, గ్రీన్ కలరు కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు కలిపితేనే కానీ గ్రీన్ కలర్ రాదు. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వస్తుంది, కానీ పామోల ఆయిల్కి అయితే ఈ కలర్ వస్తుంది. ఎక్కువ కలర్ కలుపుకోవాల్సి ఉంటుంది గ్రీన్ కలర్ కావాలంటే. మీకు ఈ వంట కలర్స్ ఉంటాయి కదా, కిచెన్ వాడే కలర్స్, అవి మంచివి, ఎందుకంటే హాని చేయనటువంటి కలర్స్ కాబట్టి ఆర్గానిక్ కలర్స్. అదైనా మీరు గ్రీన్ కలరే కావాలనుకుంటే వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసిన తర్వాత దీన్ని మనం కనీసం ఆరు వారాల వరకు వాడకుండా అలా గాలి తగిలేలాగా ఉంచేయాలి. అటు ఇటు తిప్పుతుండాలి, అన్ని వైపు గాలి తగిలేలాగా. ఆరు వారాల తర్వాత మీరు వాడుకోవచ్చు. వేసవికాలంలో మంచి సబ్బు అంటే నేను వా మొత్తం వేసవికాలానికి సరిపడా తయారు చేశాను అనమాట. ఇది చూసారు కదా సబ్బు ఎంత బాగుందో.
నేను వంద గ్రాములు వాడాను కదండి, వంద గ్రాముల నూనెకి ఎంత సబ్బు తయారైందని కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కలిపి తూకం వేసి చెప్తాను మీకు ఎంత అయిందో మీ ఎదురుగుండానే. ఇవన్నీ ప్రాక్టికల్గా, అందుకే కొంచెం వీడియో పెద్ద అయినా చూడమంటుంటాను, ఎందుకంటే అన్నీ ప్రాక్టికల్గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాదు. మధ్యలో స్కిప్ చేసేస్తే మళ్ళీ డౌట్ వస్తుంది. నాలుగు సార్లు చూసే కంటే ఒకసారి పూర్తిగా చూసారనుకోండి. ఈ సబ్బు డిజైన్ బాగుంది కదా, ఇది పైన చక్కగా బుడుపుల కింద వచ్చింది, చూడడానికి అందంగా ఉందనేసి ఆ ర్యాపర్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఒకసారి దీన్ని తూకం వేసి చూపిస్తాను మీకు. ప్లాస్టిక్ కవర్లో వేసి త్రాసులో పెట్టి చూపిస్తాను. జీరో చేసుకుని ఫస్ట్ ఊడిపోయింది. వన్ పాయింట్ ఫోర్ సెవెన్ అంటే ఒక కేజీ నాలుగు వందల డెబ్బై గ్రాములు వచ్చింది. అంటే నాలుగు వందల డెబ్బై గ్రాములు ఎక్స్ట్రా వచ్చింది. ఒక కేజీ నూనెకి నాలుగు వందల డెబ్బై గ్రాములు ఎక్స్ట్రా వచ్చింది అనమాట.